హాయ్ అండి అందరికీ, ఇది సాటర్డే మినీ వ్లాగ్. మేము అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము. మేము బయలుదేరినప్పుడు అయితే వన్ ఓ క్లాక్ అయితే అయింది. అక్కడ అన్నదానం జరుగుతుంది ఈరోజు అయితే. అన్నదానంకి క్యూ అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా పెద్దగా ఉంది. మేము ఒక వన్ అవర్ కంటే పైగానే నిల్చున్నాం అనమాట. తర్వాత అయితే ఇంకా అమ్మవారి ప్రసాదం అయితే దొరికింది. మేము బయలుదేరినప్పుడు అయితే ఇక్కడైతే కొంచెం కూడా ప్లేస్ లేకుండా చాలామంది జనాలు ఉండే, చాలామంది భోజనం చేసుకొని బయలుదేరారు. చూడండి, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఏర్పడుతుంది. మేము వన్ ఓ క్లాక్ బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి three thirty quarter to four అయితే అయింది అనమాట. మొన్న నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు రేగుపళ్ళు అయితే తీసుకున్నాను. వన్ కేజీ ఫార్టీ రూపీస్ అయితే చెప్పారు. మాకు అంత ఎందుకని కొంచెమే తీసుకున్నాను అనమాట. ఒక పావు కేజీ అలా తీసుకున్నాను. రేగుపళ్ళ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్టడీ అవర్స్ ఉండే అనమాట. ఒక పెద్ద రేగుపళ్ళ చెట్టు కింద కూర్చొని చదువుకునే వాళ్ళము. ఆ చెట్టుకైతే రేగుపళ్ళు గుత్తులు గుత్తులుగా ఉండేవి. గాలి వచ్చినప్పుడు అయితే టప్ టప్ అని కింద పడేవి అనమాట. ఎక్కువ పడేవి అక్కడ స్టడీ అవర్స్లో మా తలపైన కూడా పడేవన్నమాట. ఇంకా కింద పడ్డ అన్నీ ఏరుకొని జేబులో వేసుకొని తింటూ చదువుకునే వాళ్ళము. ఈ రేగుపళ్ళని చూసినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది, టెన్త్ క్లాస్ మెమరీనే. నాకైతే అది ఒక స్వీట్ మెమొరీ లాగా అయిపోయింది. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా డిన్నర్ కోసం అయితే నేను ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఆమ్లెట్ అయితే వేసుకొని డిన్నర్ అయితే చేసేసాము. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.